హలో అండి, నేను మీ డాక్టర్ పద్మజ డెంటిస్ట్ని. నేనేంటి సడన్గా ఈ టెంపుల్ వీడియో పెడుతున్నాను అనుకుంటున్నారు కదా. మొన్న వర్షాలు పడ్డాయి కదా నెల్లూరు జిల్లాలో. అలా వర్షాలు పడినప్పుడు ఇటువైపు water falls అయితే ఉంటాయన్నమాట. bhairava kona ఈ చుట్టుపక్కల కొండల్లో అక్కడక్కడ ఇలా దుంకుతూ ఉంటాయి. ఈ భైరవ కోనలో వచ్చి ఇలా water falls అయితే ఉంటాయన్నమాట. చాలా గుళ్ళు కూడా ఉంటాయి కొండల్లో. ఇది ఇక్కడ భైరవ కోనలో 1,01,000 శివలింగాలు 101 కొలనులు ఉంటాయన్నమాట. ఈ వర్షాల టైంలోనే ఇక్కడ చూస్తే భైరవకోనలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే వర్షాలకి వాటర్ ఎక్కువ అయిపోతుంది అనమాట. పోయినసారి తుఫాన్ వచ్చింది కదా నెల్లూరు జిల్లాలో, ఆ టైంలో ఎవరిని ఇక్కడికి అలో కూడా చేయరనమాట. భయంకరంగా నీళ్ళు అయితే దుక్కుతూ ఉన్నాయని. ఈసారి మా అత్త, మా పిన్ని వీళ్ళంతా, మా అమ్మ ముగ్గురు వచ్చారనమాట. వీళ్ళ కోసమే మేము మళ్ళీ వచ్చాం. నేను ఆల్రెడీ 2 టైమ్స్ ఈ భైరవకోనకు వచ్చా. వచ్చిన ప్రతిసారి వీడియో పెడదాము అని అనుకుంటా, కానీ వీడియో తీయడంలో ఏదో ఒక తప్పు అయితే జరిగిపోతూ ఉంటుంది. అందుకే ఆల్రెడీ 2 టైమ్స్ వచ్చా కూడా ఈ వీడియో పెట్టలేదు నేను bhairava kona గురించి. ఈసారి మాత్రం పట్టుదలగా అనుకున్నా అనమాట, ఎలాగైనా ఈ వీడియో పెట్టేయాలి అని. నేను ఎందుకో కన్ఫ్యూజ్ అయిపోతా ఈ భైరవ కోనలో. కింద కోనేరు అయితే ఉంటుంది. ఇది స్టెప్స్ ఎలా అంటే మనము ఆ కోనేరు నుంచి కొంచెం వాటర్ పడుతుంది కదా, అక్కడికి స్టెప్స్ పెట్టారనమాట. అక్కడికి మ్యాక్సిమం ఎవరిని అలో చెయ్యరు ఎక్కువ వాటర్ పడితే. కానీ ఇక్కడ ఈత వచ్చే వాళ్ళు, కొంచెం ధైర్యం ఉండేవాళ్ళు అక్కడికి దిగుతారు. నేను కూడా కొంచెం ఇంతకుముందు వచ్చినప్పుడైతే ఫుల్ ఎంప్టీ అనమాట. ఆ బండరాయి మీద మా పిల్లలు ఫోటో తీసుకున్నారు. ఇక్కడ వాటర్ ఏదైతే ఉందో అది ఫుల్ బండ కనిపించే అంతా ఎండిపోయింది. వానలకు మాత్రమే ఇలా నీళ్లు దుంకుతూ ఉంటాయి, లేదంటే నార్మల్గా ఉంటే వాటర్ అయితే తగ్గిపోతూ ఉంటుంది. చాలా పల్చగా పడుతూ ఉంటాయి. ఈసారి వాటర్ ఎక్కువ ఉన్నాయని నిదానంగా అందరూ వస్తూ ఉన్నారు. ఈ వాటర్ ఫాల్ దగ్గరికి అందరూ ఫస్ట్ వెళ్ళిపోతారనమాట. వాటర్ ఫాల్ నుంచి కొంచెం వెనక్కి వస్తే లోయలో ఈ భైరవకోన గుడి అయితే ఉంటుంది. నేను మొత్తం డీటెయిల్డ్గా చెప్తాను, మీరు జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. ఇంతకు ముందు ఇక్కడ కోతులు అయితే లేవు, ప్రజెంట్ అయితే చాలా కోతులు ఉన్నాయన్నమాట. టెంకాయ తీసుకొని వస్తాం కదా, అవి దగ్గరకు వచ్చి కవర్లు అయితే లాగేసుకుంటూ ఉన్నాయి. ఇదే అన్నమాట లోయలో ఉన్న భైరవకోన గుడి. ఇలానే మనం వెళ్తూ ఉండాలి. వర్షాలు బాగా పడ్డాయి కదా, గుడి ముందు నుంచి కూడా నీళ్ళు అయితే వెళ్తూ ఉన్నాయి. వీడియోలో చూపిస్తా చూడండి.
మూడు గొట్టాల.
పొందాలి అంటే వివాహం చేసుకోవాలి కదా అని బోధిస్తారు.
నేను ఎగిరినా నా హైట్ కనిపించడం.
అలా గంట కొట్టి కొంచెం ముందరికైతే స్టెప్స్ దిగి లెఫ్ట్ సైడ్ తిరుగుతూనే ఇక్కడ జనాలు కనిపిస్తున్నారు కదా, అది కాలభైరవ స్వామి అనమాట. ఈ భైరవ కోనకి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. అక్కడే గంధం బొట్టు మనకి పెడతారనమాట, ప్రసాదం కూడా ఇస్తారు. ఇంకా కొంచెం ముందరికి దిగి స్టెప్స్ దిగాలి. అక్కడ కూడా రైట్ తీసుకుంటానే మొత్తం ఇంకా పెద్ద బండరాయిలో గుహాలయాలు ఉంటాయి అన్నమాట. ఈ గుహాలయాలు అంటే ఇవే మొత్తం శివలింగాలే ఉంటాయి. ప్రతి ఒక్క శివలింగానికి ఒక గుడిలాగా కట్టారు. ఇక్కడ గొడ్డలి పట్టుకొని ఉన్నట్లు కనిపిస్తున్నారు కదా, వాళ్ళు గుడిని కట్టిన శిల్పులు. చూసారా, ఇక్కడ శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంది. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు కదా, ఈ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని దర్శించుకున్న ఎంతో అదృష్టమని, ఎంతో భాగ్యం ఉంటే కానీ అలాంటి శివలింగాలను దర్శించుకోలేరు అని ఆయన చెప్పారు కదా. కింద ఇందాక పూజారి కనిపించారు కదా, అక్కడ టెంకాయలు అయితే ఇచ్చి అర్చన చేపించుకొని వస్తూనే ఇక్కడ ఎదురుగానే ఆ గుడి ఉంది కదా, ఆ గుడి ఎదురుగానే ఇలా శివకేశవులు అయితే ఉంటారు. చూసారా, విష్ణువు శివుడు అలా రూపాలతో మనకు కనిపిస్తారు. ఇక్కడ నంది అయితే పగలకొట్టేశారు. ఇక్కడ ఒక అద్భుతం ఉంది, బాగా గమనించినట్లయితే తెలుస్తుంది. ఏంటి అంటే ప్రతి శివలింగం ఉన్న చోట గుడిలాగా ఉంటుంది. ఇది శ్రీ పక్షపాత శివలింగం అన్నమాట. అలాగే ఎడమ వైపున విఘ్నాధిపతి అయిన వినాయకుడు ఖచ్చితంగా ఉంటాడు. అలాగే ఇంకొక అద్భుతం ఏంటి అంటే ప్రతి ఒక్క శివలింగంలో బ్రహ్మసూత్రం ఇక్కడే ఉంటుంది. నేను ఏ గుడిలో ఇలా అన్ని లింగాలకు బ్రహ్మసూత్రం నేను చూడలేదు. తిరుమల గుడిమల్లం అని నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను కదా, మొత్తం ప్రపంచంలోనే మొట్టమొదటి శివలింగం గుడిమల్లంలో ఉంది పరశురామేశ్వర స్వామి అని వీడియో పెట్టా. ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి చూడండి. నేను ఇంతకుముందు చూసానో లేదో నాకైతే తెలీదు ఈ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం. కానీ చాగంటి కోటేశ్వరరావు వీడియోస్ నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటా, కంటిన్యూస్గా అయితే చూడను. అప్పుడు ఆయన చెప్పారనమాట, ఇలా బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం దర్శించుకుంటే ఎంతో మంచిది అని. నేను ఫస్ట్ గమనించింది ఆ గుడిమల్లంలోనే. అది కూడా నేను వీడియో పెట్టాను. ఎవరైనా ఇంతవరకు చూడకపోతే నా ఛానల్లో గుడిమల్లం వీడియో ఉంది, చూడండి. తర్వాత ఈ భైరవ కోనలో ప్రతి ఒక్క శివలింగానికి బ్రహ్మసూత్రం అయితే ఉంటుంది.
తర్వాత మా వాళ్ళు బయటనే బిల్వ పత్రాలు తెంపారనమాట. శివుడికి బిల్వ పత్రాలు పెట్టడం అంటే చాలా ఇష్టం కదా. ఆకులు బయట ఎక్కడో ఉన్నాయి, నాకు ఇచ్చారనమాట. నేను మా అత్త పెడుతూ ఉన్నాం. ఆమె మా అమ్మ తమ్ముని భార్య, చాలా భక్తి ఎక్కువ. మేము దీపాలు పెడుతున్నాం కదా, అవి కూడా గుడి బయటే అమ్ముతారు. కొన్ని షాపులు అయితే పెట్టుకో ఉంటారు. పండగల టైంలో అయితే మొత్తం చాలా రష్గా వేల సంఖ్యలో వస్తారు కాబట్టి చాలా షాపులు అయితే పెట్టుకుంటారు. కానీ ఇది ఫెస్టివల్ టైం కాదు కాబట్టి కొన్ని షాపులే ఉన్నాయి. ఒక 3-4 షాపులు మాత్రమే తెరుచుకొని ఉన్నాయన్నమాట. దీపాలు కూడా అక్కడే అమ్ముతారు. మా అత్త అంటా ఉంది, ఇలా దీపాలు పెట్టుకోవడం తెలిస్తే నేను ఇంటి దగ్గర నుంచే చాలా ఒత్తులు తీసుకొని వచ్చి అరేంజ్ చేసుకునేదాన్ని కదా అని. తనకి భక్తి చాలా ఎక్కువ. మనం అలాగే వదిలేసామనుకోండి, రాత్రి వరకైనా దీపాలు పెడుతూనే ఉంటుంది తను, అంత భక్తి. నేను దీపం పెట్టుకున్నప్పుడు, నేను పూజ చేసే టైంలో ఎవరు ఎంత తొందర ఇచ్చినా నేనైతే రాననమాట. నేను కోరుకోవాల్సింది కోరుకొని, నేను చెప్పుకోవాల్సింది చెప్పుకొని, నేను అడగవలసింది అడిగే దేవుడికి అన్నీ చేసే నేను వస్తాను. ఆ టైంలో నాకు ఎవరి మాటలు వినిపించవన్నమాట. నా లోకంలో నేను ఉంటా. ఎవరు ఎంత తొందర ఇచ్చినా నేను అక్కడి నుంచి కదలనైతే కదలను. నాకు ఏదైనా బాధ అనిపించినా, కోపం వచ్చినా నేను ఫస్ట్ దేవుడినే తలుచుకుంటానన్నమాట. ఇంతకుముందు నాకు చాలా కోపం ఎక్కువగా ఉండేది. ఈ మధ్య మ్యాక్సిమం తగ్గించేసుకున్నా. నేను కర్మను నమ్ముతా, దేవుడి కన్నా ఎక్కువ కర్మనే నమ్ముతా. మనం ఏది చేస్తామో మనకు అదే తిరిగి వస్తుంది. ఈ లైన్ నేను చాలా బలంగా పాటిస్తా అన్నమాట. అందుకే నేను ఎవరి జోలికి పోను, ఎవరి విషయాల్లో ఇన్వాల్వ్ కాను, నేను ఎవరిని పట్టించుకోను కూడా. మనం మంచి చేస్తే మనకు మంచే జరుగుతుంది, మన పిల్లలకు మంచే జరుగుతుంది. మనం ఎవరైనా చెడు చేయాలని మనం ఎప్పుడూ అనుకోకూడదు. మనం చెడు చేస్తే అదే మనకు తగులుతుంది. ఫస్ట్ అడ్రస్ చెప్తాను. ఇది నెల్లూరు జిల్లా ఉదయగిరికి చాలా దగ్గరలో ఉంటుంది. ఈ bhairava kona వచ్చి ప్రకాశం జిల్లాలో ఉంటుందన్నమాట. అది చంద్రశేఖరపురం మండలంలోని కొత్తపల్లి గ్రామానికి దగ్గరలో ఈ bhairava kona అయితే ఉంటుంది. పల్లవులు దీన్ని నిర్మించారని చెప్తారు. ఇప్పుడు నేను చూపిస్తున్న శిల్పం చూడండి, సేమ్ మనిషే అలా శిల్పం అయిపోయాడేమో అన్నట్లు ఉంది కదా. ఇక్కడ భైరవకోనలో ఉన్న గుడి లాంటి గుడి నేను ఇంతవరకు ఎక్కడా నా జీవితంలో నేను చూడలేదన్నమాట. ఇలా చూడండి, సేమ్ మనిషే. ఆ పాదం నేను చూపిస్తాను మీకు. ఆయన పాదం పట్టుకుంటే సేమ్ మనుషుల పాదం ఎలా ఉందో సేమ్ దించేశారనమాట. నాకేమనిపిస్తుందంటే కలియుగ అంతంలో వీళ్ళంతా మనుషులు అయిపోతారేమో అని నా మనసులో నాకు అనిపించింది. అంత అద్భుతంగా ఉన్నాయన్నమాట శిల్పాలు. నేను ఎక్కడా ఇలాంటి శిల్పాలను చూడలేదు. ఆ శిల్పానికి కొమ్ములు కూడా ఉన్నాయి కదా. ప్రతి 8 గుహాలయాలు అని చెప్పాను కదా, ప్రతి గుహాలయం బయట ఇలాంటి మనుషుల శిల్పాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా గుడి, మొత్తం 8 ఉంటాయన్నమాట గుడులు. మొత్తం ఒకే బండరాయిలో ఉంటుంది. మీరు వచ్చి చూస్తే కానీ మీకు అర్థం కాదనమాట, అంత అద్భుతంగా ఉంటుంది. నేను అద్భుతం అని ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎక్కడా ఇలాంటి దేవాలయం లేదు. ఒక్క భైరవ కోనలో మాత్రమే అన్ని శివలింగాలకు బ్రహ్మసూత్రాలు ఉన్నాయి. చాలా అద్భుతమైన గుడి. ఆ 8 గుహాలయాలను చూసిన తర్వాత కొంచెం ముందరకొస్తే ఇలా అంత వాటర్, వర్షం అని చెప్పాను కదా, వానలకి ఇలా నీళ్ళన్నీ వచ్చేస్తూ ఉన్నాయి. ఇది నార్మల్ వర్షానికే ఇట్లా వస్తున్నాయి, ఇంకా తుఫాన్ అన్నప్పుడు ఏ రేంజ్లో నీళ్ళు వస్తాయో మీరు అర్థం చేసుకోవాలన్నమాట. చాలా ప్రశాంతమైన గుడి అన్నమాట ఇది. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఆ bhairava kona గుడి ముందరే స్టెప్స్ ఉంటాయన్నమాట. ఆ స్టెప్స్ ఎక్కి మనం పైకి వస్తే అక్కడ దీపం ఉంటుంది. అది ఎప్పటికీ 365 డేస్ వెలుగుతూనే ఉంటుంది. ఇక్కడే కొంతమంది సాధువులు అయితే ఉంటారనమాట. ఇక వాళ్ళ ఇల్లు అదే అనుకోవాలి. ఈ పైనుంచి చూసినప్పుడు లోయలో bhairava kona గుడి ఉంటుందన్నమాట. ఈ పైనే ఇలా రూములో బ్రహ్మంగారు, బ్రహ్మంగారి భార్య విగ్రహాలు పెట్టి అక్కడ దీపం అయితే పెడతారు. ఆ పైనుంచి కింద చూస్తే ఇలా ఉంటుందన్నమాట. ఇందాక దీపం ఉంది స్టెప్స్ ఎక్కితే అని చెప్పాను కదా, అక్కడ దేవదారు చెట్టు అంట. అక్కడే దారాలు కూడా అమ్ముతూ ఉంటారు. 20 రూపీస్ ఇస్తే ఒక ఎర్రదారం ఇస్తారు. ఆ ఎర్రదారాన్ని దేవదారు వృక్షానికి కడితే కోరిన కోరికలు నెరవేరుతాయి అని అక్కడ వాళ్ళు చెప్పారనమాట. మేము అన్నీ చూసుకునే లోపల టెంకాయ కొడతాము అన్నాం కదా, అక్కడ అమ్మవారు అయితే 3 ముఖాలతో ఉంటుంది. కుడివైపు మహాకాళి, ఎడమవైపు సరస్వతి, మధ్యలో మహాలక్ష్మి త్రిముఖంగా ఉంటారనమాట. ముందర శివలింగం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు కూడా ఈ భైరవ కోనకు వచ్చి ఈ ప్లేస్ని చూడండి, మీకు చాలా నచ్చుతుంది.